పరమేశ్వరి అన్న లలిత త్రిపుర సుందరి దేవి అన్న ఒకటే. ఆ అమ్మవారు లలిత అమ్మవారు. మరి అటువంటి అమ్మవారి చీర ఆరో రోజున మనం కట్టడం జరిగింది. ఆ అమ్మవారి యొక్క రంగు చీర చూపెట్టు ఒకసారి.
చీరలు ఏర్పడాలి. చూపిస్తా ఒక్క నిమిషం.
విశిష్టం చెప్పండి, గురించి చెప్పండి.
ఇక చూడు మరి
తొందర తొందరగా కానీ అంటే
లలితా త్రిపుర సుందరి దేవి చీర గ్రీన్ కలర్, ఆకుపచ్చ కలర్. చూసిలే అందరూ. కమిటీ వారి పాట పదకొండు వందల పదహారు.
కొంగు బ్లౌజు
బ్లౌజ్ ఉంది.
కొండ స్రవంతి రెండు వేల పదహారు, రెండు వేల పదహారు. ఆయన నోరు మంచిదే ఆయన పాప.
ఆయన వాడితేనే లేస్తాను.
కచ్చు శ్రీనివాస్ ఇరవై ఐదు వందలు.
దాంట్లో బ్లౌజు బ్లౌజు
కచ్చు శ్రీనివాస్ ఇరవై ఐదు వందలు. బాలా త్రిపుర లలితా త్రిపుర సుందరి దేవి చీర ఆరవ రోజు దర్శనం ఇచ్చింది.
ఇదే
శివాని ఇరవై ఆరు వందలు. కచ్చు శ్రీనివాస్ ఇరవై ఏడు వందలు. ఇరవై ఎనిమిది శివాని. మూడు వేలు ఎవరు? శివాని మూడు వేలు. శివాని మూడు వేల రూపాయలు. శివాని మూడు వేలు.
కట్నం మళ్ళీ ముప్పై రెండు.
కాట్నం మల్లేష్ ఎంత? ముప్పై రెండు వందలు.
ముప్పై ఐదు.
బండారి పోషమల్లు ముప్పై ఐదు వందలు.
ఇక్కడ ఉన్నది కథ
బండారి పోషమల్లు ముప్పై ఐదు వందలు. బండారి పోషమల్లు ముప్పై ఐదు వందలు.
ఎందుకు?
బండారి పోషమల్లు ముప్పై ఐదు వందలు. బండారి పోషమల్లు ముప్పై ఐదు వందలు.
దొరుకుతూ పోతుందా?
బండారి పోషమల్లు ముప్పై ఐదు వందలు ఒకటోసారి. బండారి పోషమల్లు ముప్పై ఐదు వందలు ఒకటోసారి. ఎవరు?
ఎంత? ముప్పై ఏడు.
ఎవరు? ఒడ్నాల రమాదేవి.
కుమా కుమా కునాల
ఒడ్నాల రమాదేవి.
ఉన్నాలా
ఒడ్నాల రమాదేవి ఎంత?
ముప్పై ఏడు. ముప్పై ఏడు.
ముప్పై ఏడు వందలు. ఒన్నాల రమాదేవి ముప్పై ఏడు వందలు. ఒన్నాల రమాదేవి ముప్పై ఏడు వందలు
ఎక్కడున్నారు?
ఇక
ఒకటోసారి. ఒన్నాల రమాదేవి ముప్పై ఏడు వందలు ఒకటోసారి.
ఇది వాడతారట.
ఒన్నాల రమాదేవి ముప్పై ఏడు వందలు.
ఏం లేదు.
ముప్పై ఎనిమిది కాట్నమ్మ.
కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు. కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు. కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు ఒకటోసారి. కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు ఒకటోసారి.
ఆలోచిస్తే ఆశభంగం
కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు ఒకటోసారి.
గమ్మను పాడరు.
కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు రెండోసారి. కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు రెండోసారి. కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు రెండోసారి. కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు రెండవసారి కాట్నం మల్లేష్ ముప్పై ఎనిమిది వందలు మూడవసారి జగదంబా మాతకి జై. కాట్నం మల్లేష్ చాందిని దంపతులకు ఆ యొక్క అమ్మవారు సకల సౌభాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ముప్పై ఎనిమిది.
ఇప్పుడు.